Welcome to Sharada' Corner. ఈరోజు నవరాత్రులలో ఐదవ రోజు. ఈరోజు పూజించే అమ్మవారి పేరు స్కందమాత. స్కందుడు అంటే కుమారస్వామి. కుమారస్వామికి తల్లి కాబట్టి ఆమెను స్కందమాత అంటారు. అంటే ఈమె మాతృస్వరూపిణి. ఈ అమ్మవారు నాలుగు చేతులతో ఉంటుంది. క్రింద ఉండే కుడి చేతిలో స్కందుణ్ణి పట్టుకొని ఉంటుంది. పై రెండు చేతుల్లో కమలాలు ధరిస్తుంది. మరో చేతిలో అభయ చేతితో అభయముద్ర ఇస్తుంది. బిడ్డను పట్టుకున్న ఒక తల్లి ఎంత సుకుమారంగా, సున్నితంగా, సౌకుమార్యంగా ఉంటుందో ఈ అమ్మవారిని చూస్తే అర్థమవుతుంది. ఈ అమ్మవారిని పూజిస్తే ఎల్లప్పుడూ భక్తులకు శుభాలనే ఇస్తుంది. ఎవరైతే ఈ తల్లిని ఆరాధిస్తారో వారికి సర్వశక్తులు లభిస్తాయట. ఎవర ఈ అవతారం నవరాత్రులలో ఉండే మధ్యన ఉంటుంది. ఎంతో శక్తివంతమైనది. ఈ అమ్మవారు సూర్యమండలం మీద అధిష్టానం కలిగి ఉంటుంది. ఈమెను ఎవరైతే ఉపాసిస్తారో వారికి ఒక రక్షణ కవచంలా ఈమె రక్షణ కల్పిస్తుంది. ఈమె వాహనం పులి. ఎవరైతే నిర్మలమైన ప్రవర్తన కలిగి త్రికరణాలతో మాలిన్యం లేకుండా ఈ అమ్మను పూజిస్తారో అటువంటి వారిని రక్షించడానికి ఈ తల్లి సిద్ధంగా ఉంటుంది. ఈ అమ్మవారిని పూజిస్తే కుమారస్వామిని కూడా పూజించినట్టే అని పురాణాలు చెప్తున్నాయి. రేపటి అవతారంతో మళ్ళీ మళ్ళీ కలుసుకుందాం. Please share and subscribe. Thank you for watching.